శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం ముప్పై ఏడవ భాగము. దశరథుడు అయోధ్యకు కొడుకులు, కోడళ్ళు, మంత్రులతో ప్రయాణం సాగిస్తున్నాడు. ఉన్నట్టుండి చీకటి కమ్ముకుంది. సైన్యము మూర్ఛపోయింది. వశిష్ఠాది ఋషులు, దశరథుడు, రాముడు కొద్దిమంది మాత్రం స్పృహ కలిగి ఉన్నారు. అప్పుడు పరశురాముడు ఓ విల్లు చేతపట్టుకుని కనిపించాడు. రామా, శివధనుస్సును విరిచావట. నేను మరొక ధనుస్సును తెచ్చాను. మా తండ్రిగారు నాకు ప్రసాదించారు. దీనిని పూరించి నీ బలమును ప్రదర్శించు. లేనిచో నీతో ద్వంద్వయుద్ధము చేస్తాను అని పలికాడు. రామా, నీవు విరిచినది శివధనుస్సు కదా. నేను తెచ్చినది విష్ణుదేవుని ధనస్సు. పూర్వకాలమున శివునికి విష్ణుదేవునికి విరోధము కలిగినప్పుడు విశ్వకర్మ రెండు ధనస్సులను నిర్మించి చెరియొకటి ఇచ్చినాడు. ఇద్దరూ వారి వారి ధనస్సులను ప్రయోగించినారు. శివుని విల్లు జడమైపోగా అతడు కోపించి ఆ ధనస్సును దేవరాతునికి ఇచ్చినాడు. నీవు విరిచిన ధనస్సు అదియే. విష్ణుదేవుని ధనస్సును ఎక్కుపెట్టగలవేమో చూడుము. అప్పుడు రాముడు దశరథుని యంది ప్రీతిచే కొంత వినయముగా, పరశురామ, నీవు ఇదివరిలో చేసిన పనులను గురించి విని నిన్ను మెచ్చుకొన్నాను. ఇప్పుడు నీవు నన్ను అవమానింప కోరుచున్నావు. ఇట్టి అవమానమును నేనెంత మాత్రమూ సహింపజాలను. నా పరాక్రమమును చూడు. ఈ మాటలు పలికి శ్రీరాముడు పరశురాముడు తెచ్చిన ధనస్సును బాణమును సంధించి ఎక్కుపెట్టినాడు. భార్గవ, నీవు బ్రాహ్మణుడవని విశ్వామిత్ర సమీప బంధువని ప్రాణములను తీయడం లేదు. అయితే నా బాణము వ్యర్థముగా పోదు. నీ పాదగతినైనా నిరోధిస్తాను, లేక నీ తపోలోకాన్నైనా భస్మం చేస్తాను అని తోక తొక్కిన మహాసర్పం వలె బుసలు కొట్టాడు. రామభద్రుడు పరశురాముని ధనువుతో పాటు ఆయన బ్రహ్మతేజాన్ని కూడా లాగుకున్నాడు. స్తబ్దుడైన భార్గవరాముడు, దశరథరామ, నేనింతకు ముందే కాశ్యపునికి ఈ భూమిని దానం చేసి రాత్రులు ఇక్కడ ఉండనని ఒట్టుపెట్టుకున్నాను. నేను గురువుకు ఇచ్చిన మాటను జవదాటజాలను కాబట్టి నా తపోలోకాలను నీ బాణంతో దగ్ధం చేయి అని పలికాడు. రామభద్రుడు అలాగే దగ్ధం గావించాడు. పరశురాముడు దశరథరామునికి ప్రదక్షిణం చేసి అంజలి ఘటించి మళ్ళీ తపశ్చర్యకై మహేంద్రగిరికి వెళ్ళాడు. మళ్ళీ పరివారంతో దశరథుడు అయోధ్యకు ప్రయాణం సాగించాడు.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.